హలో అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen recipes. ఈరోజు ఈవినింగ్ టైంలో తినడానికి మంచి స్నాక్ ఐటెం recipe బోండాలు చేసి చూపిస్తాను. అప్పుడప్పుడు బయట తెచ్చుకుని తింటూ ఉంటాం కదా, అదే టేస్ట్తో సింపుల్గా ఇంట్లోనే చక్కగా బోండాలు చేసేసుకోవచ్చండి. రుచి అయితే చాలా బాగుంటాయి. ఇవి ఎలా చేయాలో ఇన్స్టెంట్గా ఇప్పుడైతే వీడియోలో చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి 1.5 కప్పు వరకు మైదా తీసుకోండి. మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా వాడొచ్చండి. బయట టేస్ట్ లాగా రావాలంటే మైదాతో చేస్తేనే ఆ టేస్ట్ అనేది వస్తుంది. ఇలా పిండి వేసిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు ఉప్మా రవ్వని యాడ్ చేసుకోండి. అలాగే ఒక అరకప్పు వరకు పుల్లటి పెరుగును వేసుకోండి. మనం పిండిని పులియబెట్టాల్సిన పని లేకుండా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి పెరుగు అనేది కొంచెం పుల్లగా ఉంటే బోండా రుచి అనేది బాగుంటుంది. ఇలా అరకప్పు పెరుగు వేసిన తర్వాత ఇదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళను వేస్తూ పిండి ఉండలు అనేది లేకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక కప్పు వాటర్ మొత్తం వేసిన తర్వాత చూడండి కొంచెం గట్టిగా ఉంది కదా, మరొక పావు కప్పు వరకు వాటర్ తీసుకొని వేస్తున్నాను. పిండికి బోండా కన్సిస్టెన్సీ రావడానికి వాటరు ఎంతైతే సరిపడతాయో అంతవరకు వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇందులో రవ్వ వేసాం కాబట్టి వాటర్ అనేది కొంచెం ఎక్కువగా పడుతుంది. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసిన తర్వాత ఒక స్పూన్ వరకు జీరాని యాడ్ చేసుకోండి. ఇలా జీలకర్ర వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది బోండాలోకి. అలాగే ఒక ఉల్లిపాయను తీసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. ఇలా వీలైనంత సన్న ముక్కలుగా కట్ చేసి ఇదంతా కూడా పిండిలో కలిసేలాగా ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇలా పిండంతా కూడా చక్కగా కలిపిన తర్వాత దీనిపై మూత పెట్టేసి ఒక 15 నిమిషాల వరకు ఈ పిండిని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఇందులో కావాల్సిన టమాటా చట్నీ రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టేసి ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడిన తర్వాత పచ్చిమిర్చిని ఒక 5-6 తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోండి, చిట్లకుండా ఉంటాయి. అలాగే ఒక 3 టమాటాలను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసి ఒకసారి ఇలా కలిపేసి మూత పెట్టి మీడియం మంట మీద ఈ టమాటాలు పచ్చిమిర్చిని చక్కగా మగ్గించాలి. ఒక 5-6 నిమిషాలకి టమాటాలన్నీ కూడా చక్కగా మగ్గిపోతాయండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక 4 వెల్లుల్లి రెబ్బలు అలాగే ఒక చిన్న ఉల్లిపాయను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒక 2 నిమిషాల వరకు ఇలా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి ఈ టమాటా పచ్చిమిర్చి అంతా కూడా కొద్దిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవి మొత్తం కూడా మిక్సీ జార్లో వేసేసి ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. టమాటా చట్నీకి రుచి బాగుంటుందండి. ఇలా వేసిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసి ఇలా ఒక బౌల్లోకి తీసేసుకున్నారంటే మనకి టమాటా చట్నీ వచ్చేసి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ టమాటా చట్నీ పక్కన పెట్టేసుకొని బోండాలు ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక కళాయిలో ఆయిల్ పెట్టి ఆయిల్ వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడయ్యేలోపు కలిపి పెట్టుకున్న పిండిని చూద్దాం.
చూడండి, పిండి ఒక 15 నిమిషాలు చక్కగా నానింది కదా, రవ్వ అనేది కూడా చక్కగా నానిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు వంట సోడా వేసి కొద్దిగా వాటర్ వేసి ఈ వంట సోడా పిండికి కలిసేలాగా మొత్తం కూడా ఇలా చేయితో బాగా కలిపేసుకోవాలి. ఇలా బీట్ చేస్తూ కలపడం వల్ల పిండిలో బబుల్స్ ఏర్పడి మనకి బోండాలు అనేవి చాలా ఫ్లఫీగా వస్తాయండి. ఇలా మొత్తం కూడా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు బోండాల్ని వేసేసుకోవాలి. ఆయిల్ చక్కగా బాగా వేడెక్కిన తర్వాత పిండిని ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ బోండాల్ని వేసేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడిగా ఉంటేనే మనకి బోండాలు పిండి వేయంగానే ఇలా చక్కగా గుండ్రంగా పొంగుతూ వస్తాయండి. మీకు కావలసిన సైజులో ప్రిపేర్ చేసుకోవచ్చు బోండాలు. ఇక్కడ నేను బయట కొన్న వాటిలాగా చిన్న చిన్న బోండాలు వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత జాలీ గరిటెతో ఇలా రౌండ్గా తిప్పుతూ ఉన్నారంటే చక్కగా అన్ని వైపులా కూడా మంచి కలర్తో ఫ్రై అయిపోతాయి. చూసారా, అన్నీ కూడా చక్కగా పొంగుతూ గుండ్రంగా వచ్చాయి. ఇలా కలుపుతూ ఉండంగానే బోండాలంతా కూడా ఫ్రై అయిపోతాయి. ఇలా మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే బోండాలు అయితే రెడీ అయిపోతాయండి. ఇప్పుడు ప్లేట్లోకి వేసేసుకోవడమే. మిగిలిన పిండి కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నారంటే ఎంతో రుచిగా ఇంట్లోనే చక్కటి స్నాక్ ఐటమ్ బోండాలు అయితే రెడీ అయిపోతాయి. ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమాటా చట్నీ, అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా తీసుకున్నారంటే టమాటా చట్నీ అలాగే బోండా కాంబినేషన్కి ఉల్లిపాయలు నంజుకోవడానికి చాలా రుచిగా ఉంటాయండి. మీకు బోండాలు ఎలా వచ్చాయో ఒకటి తుంచి చూపిస్తాను. ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసినా కూడా చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చాయో బోండాలు. అచ్చం బయటకున్న వాటిలాగే టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. ఇందులో రవ్వ కూడా వేసాం కదా, మరింత టేస్టీగా ఉంటాయి. చూసారా ఎంత గుల్లగా వచ్చాయో బోండాలు అయితే. ఇలా టమాటా చట్నీ ఇందులోకి ఉల్లిపాయలు వేసుకొని తింటుంటే సూపర్గా ఉంటాయండి బోండాలు అయితే. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ ప్రాసెస్లో ఈ బోండా recipe ని ట్రై చేసి ఈ recipe మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అప్పటికప్పుడు ఏదైనా తినాలనుకుంటే ఇలా సింపుల్గా ఇంట్లోనే బయట కొనే పని లేకుండా ఇంట్లో ఉన్న వాటితో ఇలా bonda recipe చేశారంటే ఈవినింగ్ తినడానికి చాలా చాలా బాగుంటాయండి. పిల్లలకైతే బాగా నచ్చుతాయి. మరి ఎంతో రుచిగా ఉండే ఈ టేస్టీ స్నాక్ ఐటెం recipe బోండాలు మీకు కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూసినట్టయితే please subscribe to my YouTube channel. Thank you.